హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మూడు జన్మల బిచ్చగాడు కథ విందాం. ఒక ఊళ్ళోని కామందు అనే వ్యాపారి నిత్యం తన దుకాణానికి వచ్చే బిచ్చగాళ్లకి గుప్పెడి బియ్యము, పండో, దమిడి కాసో ఇవ్వడం అలవాటు. ఏ బిచ్చగాడికి లేదనకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించేవాడు. ఒక బిచ్చగాడు ఆయన దానం చేసిన మొత్తాన్ని తానే అనుభవించక అందులోని కొంత తోటి బిచ్చగాళ్లకు దానమివ్వడం చూశానని ఒకరోజు ఆ కామందు దగ్గర పనిచేసే గుమాస్తా చెప్పాడు. కామందుకి అదెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అందులో నిజం తెలుసుకోవడానికి మర్నాడు కామందు ఆ బిచ్చగాడికి దానం చేశాక అతన్ని రహస్యంగా ఎంబడించాడు. బిచ్చగాడు తనకు దానంగా వచ్చిన బియ్యంలో నుంచి కొంత తోటి బిచ్చగాళ్లకి ఇవ్వడం ఆయన గమనించాడు. అయితే అనుమానపడ్డట్టుగా అందుకు ప్రతీకగా అతను ఏమీ తీసుకోలేదు, ఉచితంగానే ఇచ్చాడు. మర్నాడు తన దుకాణానికి వచ్చిన ఆ బిచ్చగాడికి యథావిధిగా ఒక అరటిపండు దానం చేసి ఇలా అడిగాడు, దీన్నేం చేస్తావు అని. సగం నేను తింటాను, సగం ఇంకెవరికైనా ఇస్తాను అన్నాడు. అందుకు ఎంత డబ్బు ముడుతుంది నీకు అని అడిగాడు కామందు. డబ్బా ఈరోజు భిక్షకు రాలేని రోగంతో ఉన్న ఇంకో బిచ్చగాడికి ఉచితంగా ఇస్తాను తప్ప అలా డబ్బుకి అమ్మను చెప్పాడా బిచ్చగాడు. నీ కడుపుకి పండు సరిపోతుంది కదా మళ్లీ అడిగాడు కామందు. నేను అర్ధాకలితో ఉన్నా సరే నాకు లభించిన దాంట్లో సగభాగం దానం చేయకుండా ఉండను అన్నాడు ఆ బిచ్చగాడు. దానికి కామందు ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు. చిన్నగా నవ్వాడా బిచ్చగాడు. ఒకరోజు నేను ఓ రామభక్తుడి ఇంటికి అడుక్కోడానికి వెళ్ళాను. ఆ ఇంటాయన నా కేక విని, ఏమేవ్ మూడు జన్మల బిచ్చగాడొచ్చాడు, కాస్త ఏదైనా పెట్టి పంపు అని అరవటం విన్నాను. ఆయన మాటల్లోని మర్మం ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. మర్నాడు వారింటికి వెళ్లి ఆయన్ని అడిగాను, మూడు జన్మల బిచ్చగాడని ఎందుకు పిలిచారని. దానికాయన, క్రితం జన్మలో నువ్వు బిచ్చగాడివి కనుకనే ఎవరికీ బిచ్చం పెట్టి పుణ్యం సంపాదించలేదు, కాబట్టి ఈ జన్మలోనూ బిచ్చగాళ్లాగా పుట్టావు. ఈ జన్మలో కూడా క్రితం జన్మలో లాగా ఎటూ నీకు బిచ్చం ఇచ్చే స్తోమత లేదు కనుక వచ్చే జన్మలో కూడా నువ్వు బిచ్చగాళ్లాగే పుడతావు, అందుకే నిన్న పేరుతో పిలిచాను అని అన్నాడు. అప్పటినుంచి నేను నాకు లభించిన దాంట్లో సగం ఇతరులకు భిక్ష వేస్తున్నాను అని చెప్పాడు ఆ భిక్షగాడు. దానికి ఆ కామందు ఎంతో సంతోషపడి ఆ బిచ్చగాణ్ణి మెచ్చుకున్నాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.